మతం అనేది మనుషుల్లో మానవత్వాన్ని పెంచడానికి ఉద్దేశించింది. కానీ అదే మతం పేరుతో మనుషుల్లో రాక్షసత్వం పెంచుతూ, ఇతర మతస్థుల మీద విద్వేషాల్ని రగిలిస్తూ, ఆస్తి మాన ప్రాణ విధ్వంసాలకు ప్రేరేపిస్తూ, తమ మతస్థుల్ని అనాగరికులుగా, అరాచకవాదులుగా, అల్లరి మూకలుగా మార్చే అతి తీవ్రవాద శక్తులు కొందరు సమాజంలో ఇంకా చలామణి అవుతున్నారు. zakir అబ్దుల్ కరీం నాయక్, ఇతనికి ఇప్పుడు యాభై ఎనిమిదేళ్లు. ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ ఐఆర్ఎఫ్ స్థాపకుడు. ఇంకా ఇతనికి పీస్ టెలివిజన్ ఛానల్ కూడా ఉంది. ప్రధానంగా ఇతను ఒక మత ప్రచారకుడు. భారతదేశంలో పుట్టి ఈ దేశంలోనే ఎదిగి మత ప్రచారకుడుగా ఖ్యాతిని సంపాదించుకున్నాడు zakir naik. అయితే రెండు వేల పదహారులో అతని మీద మనీ లాండరింగ్ కేసు నమోదైనప్పటి నుంచి మలేషియాలో తలదాచుకుంటున్నాడు. అసలు zakir naik ప్రస్తావన ఇప్పుడు దేనికేంటి? ఇప్పుడు zakir naik గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనుకుంటున్నారా? ఇటీవల మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం మన దేశంలో పర్యటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగానే zakir naik ని భారత్ కి అప్పగించే అంశం మళ్లీ తెర మీదకొచ్చింది. అధికారికంగా భారత్ మలేషియా దేశాల మధ్య వాణిజ్య, రక్షణ తదితర రంగాలకు సంబంధించి ఎనిమిది ఒప్పందాలు కుదిరాయి. కానీ zakir naik అప్పగింత గురించి భారత్ ప్రభుత్వం అధికారికంగా ప్రస్తావించకుండా హుందాగా వ్యవహరించింది. మలేషియా ప్రధాని కూడా సరైన ఆధారాలు ఉంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపించే ఎటువంటి వ్యక్తులనైనా ఉపేక్షించం అని ప్రకటించి కాస్త సానుకూల వైఖరిని ప్రదర్శించారు. అయితే zakir naik ని భారత్ కి రప్పించడం అంత ఆషామాషి కాదు. ఎందుకంటే అతని కార్యకలాపాలు చాలా దేశాలలో మర్రి ఊడల మాదిరిగా వేళ్ళూనుకొనిపోయాయి. అతను కేవలం మత ప్రచారకుడైతే గొడవే లేదు. కానీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి జరిగిన కుట్రలలో zakir naik హస్తం కూడా ఉందంటూ ఇటీవల కొన్ని విషయాలు వెలుగులోకొచ్చాయి. పౌరసత్వ సవరణ చట్టం, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సిఏఏ అనబడే ఈ చట్టాన్ని నరేంద్ర మోదీ సర్కారు తీసుకువచ్చినప్పుడు దేశ రాజధాని ఢిల్లీలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఆ నిరసనలు అడ్డం పెట్టుకుని కొందరు తీవ్రవాద శక్తులు దేశంలో అల్లర్లు సృష్టించాలని ప్రయత్నించారు. సరిగ్గా అప్పుడే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మన దేశంలో పర్యటిస్తున్నారు. భారతదేశంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లుతోందనే సంకేతాలు ఇవ్వడం కోసం ట్రంప్ పర్యటన జరుగుతున్నప్పుడే ఢిల్లీలో అల్లర్లు చెలరేగాయి. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈశాన్య ఢిల్లీలో పౌరసత్వ సవరణ చట్టం మద్దతుదారులు వ్యతిరేకుల మధ్య హింస చెలరేగి మత ఘర్షణలకు దారితీసింది. ఆ అల్లర్ల వెనక మత బోధకుడు zakir naik ప్రమేయం కూడా ఉందని ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ అల్లర్ల కేసులో అరెస్టైన ఖలీద్ సైఫీ గతంలో మలేషియాలో ఇస్లాం మత బోధకుడు zakir naik ను కలిసినట్లు ఢిల్లీ ప్రత్యేక విభాగం పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఖలీద్ సైఫ్ కు అల్లర్లకు కారణమైన ఉమర్ ఖలీద్, తహీర్ హుసేన్లతో సంబంధాలున్నాయని పోలీసులు గుర్తించారు. ఇక సౌదీ అరేబియాతో పాటు సింగపూర్కి చెందిన ఓ ఎన్ఆర్ఐ నుంచి వారికి నిధులు వచ్చాయని పోలీసు విచారణలో తేలింది. గజియాబాద్ కాంగ్రెస్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఇష్రత్ జహాన్ కు మహారాష్ట్రలోని బంధువుల ద్వారా రహస్యంగా నిధులు వచ్చాయని తేలడంతో ఆమెను ఢిల్లీ పోలీసులు మార్చి నెలలో అరెస్ట్ చేశారు. zakir naik దేశంలో మత సామరస్యానికి విఘాతం కలిగించడంతో పాటు ఉగ్ర సంస్థలతో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలపై పలు కేసులు ఎదుర్కొంటున్నాడు. దేశం నుండి పరారై ప్రస్తుతం మలేషియాలో ఆశ్రయం పొందుతున్న అతడిని భారత్కి అప్పగించాలని భారత ప్రభుత్వం ప్రత్యేకంగా మలేషియా ప్రభుత్వాన్ని కోరుతుంది. అయితే సరైన ఆధారాలు లేవంటూ ఇంటర్పోల్ కూడా zakir naik మీద రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడానికి వెనుకాడుతోంది. అయితే చాలా కాలంగా zakir naik ప్రసంగాలు బంగ్లాదేశ్లో కూడా ప్రభావం చూపిస్తున్నాయి. ముస్లింలందరూ టెర్రరిస్టులు కావాలంటూ ఆయన పిలుపు ఇచ్చిన వీడియో చూసి ప్రభావితమైన ఒక యువకుడు రెండు వేల పదహారులో ఢాకాలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ లో పాల్గొన్నాడు. అతని ఫేస్బుక్ పేజీలో zakir naik ప్రసంగాల వీడియోల్ని ఇన్వెస్టిగేషన్ అధికారులు గుర్తించారు. మళ్లీ ఇప్పుడు zakir naik దృష్టి బంగ్లాదేశ్ మీద కూడా పడిందని తాజా వార్త. అతను నడుపుతున్న పీస్ టీవీ ఛానల్ ఇంతకాలం బంగ్లాదేశ్ లో బ్యాన్ కాగా ఇప్పుడు అక్కడ షేక్ హసీనా ప్రభుత్వం పడిపోవడంతో కొత్త ప్రభుత్వం అండ చూసుకొని zakir naik ఇప్పుడు పీస్ టీవీ ద్వారా బంగ్లాదేశ్ లోకి ప్రవేశిస్తున్నాడన్నది వార్త. బంగ్లాదేశ్ ని పూర్తిగా ఇస్లామీకరణ చేసే దిశలో పీస్ టీవీ కూడా తన వంతు పాత్ర పోషిస్తుందన్న అనుమానాలు ఉన్నాయి. zakir naik ప్రసంగాలలో వివాదాస్పద అంశాలు కొక్కొల్లలు. తమ మత గ్రంథమే ప్రామాణికమని, క్రూరమైన శిక్షలు విధించే షరియా చట్టాన్ని అమలు చేయాలని, ముస్లింలందరూ టెర్రరిస్టులుగా మారాలని zakir తన ప్రసంగాలలో చెబుతాడు. ఏదేమైనా తస్మాత్ జాగ్రత్త. బంగ్లాదేశ్ ప్రభావంతో భారత్లో గొడవలు జరిగే ఆస్కారం ఉందని ప్రతిపక్ష నేతలు చెబుతున్న తరుణంలో zakir naik ప్రసంగాలు బంగ్లాదేశ్లో ప్రవేశించడం భారత్కి ప్రమాదంగా మారే అవకాశం కూడా ఉంది. విజ్ఞులైన భారతీయ పౌరులు కుల మతాలకు అతీతంగా భారతదేశాన్ని రక్షించుకోవడమే తమ కర్తవ్యంగా ఇలాంటి వ్యక్తుల మాటలకు దూరంగా ఉండాల్సిన అవసరం. ఇలాంటి మాటలు ప్రోత్సహిస్తున్న వారు మన చుట్టుపక్కల కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాల్సిన కనీస కర్తవ్యం మనందరి మీద ఉంది. తస్మాత్ జాగ్రత్త.